ఈరోజు క్రిస్మస్ ధ్యానం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదవనెను. మత్తయి 1:21. పాపముల నుండి రక్షించేదెవరు? అన్ని నదులు సముద్రంలోనికి ప్రవహించినట్లుగానే అన్ని మతాలు మోక్షానికి తీసుకువెళ్తాయి అని నమ్మేవారు అనేకులు. నదిలో నీళ్లు వాటి ప్రమేయం లేకుండానే క్రిందికి ప్రవహిస్తాయి. కానీ మానవుడు తన ప్రమేయంతోనే కదా పాపం చేస్తాడు. పాపపు స్వభావాన్ని మనిషి విడిచిపెట్టలేక, పాపపు అలవాట్లను మానలేక ఎంతోమంది తమ పాపాలకు బానిసలుగానే ఉంటున్నారు. ప్రజలు తమ సొంత క్రియలతో చేసిన పాపాలను తమ సొంత క్రియలతో పోగొట్టుకోలేరు. కేవలం పాపమెరుగని వ్యక్తి మాత్రమే ప్రజల పాపములను క్షమించగలడు, వారి పాపాల నుండి రక్షించగలడు. ఆ రక్షకుడి పేరే యేసు. యేసు అంటే రక్షకుడు. ప్రార్థన. దేవా, సమస్త మానవాళిని వారి పాపములను క్షమించి రక్షించుటకు పాపరహితుడిగా వచ్చిన రక్షకుడా, మీకు వందనాలు. ఆమేన్. నేటి సూక్తి. పాపాలు మతాలు ఎన్నో ఉన్నా మనిషిని రక్షించే రక్షకుడు ఒక్కడే.